Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోస్లో అమ్మ వాళ్ళ ఇంట్లో చేసిన వీడియోస్ మీకు చూపిస్తున్నానండి. సారీ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, ఎలాగా ఏమిటి అనేది, సారీ ఫోల్డింగ్ అనేది ఎలా చేయాలి ఏమిటి అనేది చూద్దామండి. చూసారా, సారీ ఫోల్డింగ్ అనేది ఇలా చేసుకుంటూ మనకి ఈజీగా మనకి సారీ ఫోల్డింగ్ అనేది ఎలా చేయాలి ఏమిటి అనేది చూద్దాం. ఇప్పుడు ముందుగా అయితే కనుక పౌడ్ చెంగి మనకి ఫోల్డింగ్ అనేది ఎలా చేసుకోవాలి అనేది చూద్దామండి. ఇలా చూసారా, ఇలాగా చిన్నగా చిన్న చిన్నగా మడత పెట్టుకుంటూ మనకి బార్డర్ అయితే ఎంతైతే ఉందో చిన్నగా అంతే బార్డర్ పెట్టుకోవాలండి. అప్పుడే కదా మనకి బాగా చూడండి ఇలాగా సారీ ఫోల్డింగ్ అనేది ఈజీగా పెట్టేయచ్చు. చాలా అయినంత వరకు ఇలా లెగలేని చీరలు అయితే ఈజీగా అయిపోతాయి సాఫ్ట్గా ఉంటే. ఇది కొంచెం ఎత్తి పెట్టినా కూడా చాలా బాగుందండి సారీ. అమ్మవారికి చాలా ఇష్టంగా ఉండేటువంటి ఇలా పెట్టేసుకోవాలండి. క్లిప్పులు పెట్టేసుకుంటే మీకు ఈజీగా సారీ ఫోల్డింగ్ అనేది అయిపోతుంది. చూసారా, ఇలాగా సారీ ఫోల్డింగ్ అనేది పౌచింగ్ అయిపోయింది కదా. మనం అలా మడత పెట్టేసుకుని సైడ్ పెట్టేసుకున్నాక మనం నెక్స్ట్ మన కట్టు చెంకు కాడి నుంచి ఎలాగా అంటే కుర్చీలు ఎలా పెట్టుకోవాలి ఏమిటి అనేది చూద్దాం. మనకి చిన్న చిన్నగా చూసారా, ఇలా క్లారిటీగా చిన్న చిన్నగా చూసారా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూనే మనకి ఈజీగా మనం చూడండి ఎంతగా ఈజీగా అయిపోతుందో. ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలి, అప్పుడే కదా మనకి బాగుంటుందండి. ఇలా చేసిన మన సారీ కొద్ది కుచ్చులతోనే మనకి సారీ అనేది చాలా అందంగా, సారీ కుచ్చులు పెట్టినప్పుడు నీట్గా రాకపోతే సారీ అనేది కుచ్చోదండి. సో మనం ఏం చేయాలి, సారీ ఎంత బాగా కుచ్చిళ్ళు ఎంత బాగా పువ్వులాగా వస్తే అంత అందంగా సారీతో పాటు అమ్మవారు కూడా కలొచ్చేస్తుంది. అది కూడా ఈ మల్టీ కలర్ లాగా ఇలా yellow and orange and blue షేడింగ్లో ఉంది కాబట్టి చాలా బాగుంటుంది. అమ్మవారికి లుక్ వేస్ అనేది చాలా బాగుంటుందండి. ఎవరైనా కానీ కొత్తగా ఇప్పుడు చేసేవాళ్ళు అంటే సారీ కట్టడం రాని వాళ్ళు ఇలా ఫోల్డ్ చేసేసుకోండి, మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఒక్కసారి చూసినా కూడా మీరు ట్రై చేయొచ్చండి, అంత బాగుంది సారీ అనేది. ఫోల్డింగ్ అనేది ఈజీగా ముందు పౌచ్ చెంగు పెట్టుకుని సైడ్కి పెట్టేసాము. తర్వాత అనేది కట్టు చెంగు నుంచి ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇలా డబల్ స్టెప్ లాగా మనకి మధ్యలో చూసారా, ఇలాగ మొత్తం అన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ అంటే ఇలా అయిపోయింది కదా, కుర్చీలన్నీ రెడీ అయిపోయినాయి. ఇది బ్లౌజ్ పీస్ అండి శారీలోది. అమ్మవారికి హస్తరేఖలు చూడండి, అమ్మవారికి హస్తరేఖలు పెట్టడగానే ఆశీర్వాదించినట్టుంటారు, అంత బాగుంటుంది. బ్లౌజ్ పీస్కి ఇలా సెట్ చేసుకోండి. గుండు సూదులు ఉంటాయి కదా, అవి పెట్టారంటే కనుక బ్లౌజెస్ అనేది పాడవదు, చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో. చూసారండి, ఇలాగా మనకి ఫోల్డింగ్ అనేది అంచు మనకి ఇలా మోచేయి దగ్గరికి అలా వచ్చి హస్తరేఖలకి వీళ్ళు దగ్గరగా ఉండాలి. ఆల్మోస్ట్ మెచ్చటిగా ఉంది కదా. ఇలా చేసిన అమ్మవారి హస్తరేఖలకి కొంచెం ఒక గుండు సూది లాంటిది కానీ లేదా పిన్ మీ దగ్గర అందుబాటులో ఉండేటువంటిది మీరైతే యూజ్ చేసుకోవచ్చండి. అమ్మవారి హస్తరేఖలు అయితే రెడీ అయిపోయినాయి కదా. అంతే, ఇంకోటి కూడా రెడీ చేసుకోవాలి. సేమ్ అండి, ఈ పక్కన కూడా అమ్మవారికి ఇలా మనకి వరం ఇస్తున్నట్టుంటారు కదా, అలాగనమాట. మీరు రెండు చేతులు కన్ఫ్యూజ్ అవ్వకుండా చూసుకుంటూ ఉన్నారంటే కనుక మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఈ ప్రాసెసింగ్ అనేది మనకి minimum twenty to thirty minutes అనేది పడుతుంది. మనకి ఈ ప్రాసెసింగ్ ఎలా రెడీ చేసుకోవాలి ఏమిటనే దానికి మనకి twenty minutes to thirty minutes పడుతుందండి ఈ ప్రాసెసింగ్ చేయడానికి. చూసారా, మనకి ఎప్పుడూ చేసేవాళ్ళైతే చాలా త్వరగా అయిపోతుంది. మనం ఎప్పుడైనా కొత్తగా చేసేవాళ్ళకి మీకు ఇంకా టైం చెప్పొద్దండి. అందుకే ఇలాంటి వీడియోస్ చూసి మనం ఫాస్ట్ ఫాస్ట్గా మనం అప్డేట్ అవ్వచ్చు. ఎప్పుడు కూడా శారీ ఫోల్డింగ్కి కింద వేయకుండా ఏదైనా క్లాత్ కానీ ఏదైనా వేసి అప్పుడు మనం కింద ఫోల్డ్ శారీ ఫోల్డింగ్ కానీ ఏదైనా కానీ చేసినట్లయితే బాగుంటుందండి. ఇలాగ అలంకరించడానికి ఇది అమ్మవాళ్ళ ఇంట్లో కాబట్టి ఇలా అమ్మవారింట్లో అమ్మవాళ్ళ ఇంట్లో ఇలాగైతే అలంకరిస్తారండి. అన్నీ హోమ్ మేడ్ చేసినవే. ఆల్మోస్ట్ వడ్లానం కాడించి అన్నీ కూడా హోమ్ మేడ్ ఇంట్లోనే చేశాడు వాడు. జడ కూడా అవి మనకి ఏమంటారు దారప్రియలు తెచ్చి అన్నీ రెడీ చేశాడండి. ఎన్ని హోమ్ మేడ్ ఏ స్టిక్కర్స్ అన్నీ కట్ చేసి అన్నీ రెడీ చేశాడండి. అన్నీ హోమ్ మేడ్స్ అనే చేశాడు. మీకు ఇలాంటి వీడియో సబ్జెక్ట్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు అమ్మవారు చూసారా ఎంత బాగుందో, వెనకాల కిరీటం లాగా ఉండేది కూడా అమ్మవాళ్ళ ఇంటికాడేనండి. ఇలా చూసారా మనకి పీట అనేది ఇలా ఉంది కదా, దాని మీద పద్మం వేసుకోండి, మీ ఇష్టం. పసుపు రాసి పద్మం అయితే వేసేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా మనం కలసాన్ని పెట్టుకోవడానికి ఇలాగా ఒక ఒక చిన్న బింది పైన ఒక సొంబు పెట్టుకుని ఇలాగ మనం ఎప్పుడైతే దారం చుట్టేసుకున్నాక ఇలాగా టిచెస్గా ఉండడానికి ఒక కర్ర కోలాటం చేస్తాం కదండి మనం దసరా అప్పుడు, అలాంటి కర్ర ఒకటి కట్టేసాము. తర్వాత ఇలాగా మనకి ముందు శారీస్ కట్టుంటే అందంగా ఉండడానికి రెండు మనకి బ్లౌజ్ పీసెస్ అనేది అలా కట్టేసుకుంటే బాగా వస్తుంది. ఈ హస్తరేఖలు అనేది ఇలా ముందుకు వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా హస్తరేఖలు పెట్టేసి మనకి మీరు కలసంలో నీళ్ళు వేసుకుంటారా లేదంటే బియ్యం నింపుకుంటారా అనేది మీ ఇష్టం. ఇలా దారాలతో మనకి ఇచ్చిన హస్తరేఖలకు ఉంటుంది కదండి, ఆ దారంతో పాటు ఎలా కట్టేస్తే చాలు, త్వరగా అయిపోతుంది. చూసారా, ఈజీగానే అయిపోతుంది కదండి, ఎంత కష్టమేమీ కాదు పెద్దగా. నెక్స్ట్ వచ్చేసరికి చూసారా ఎలా ఉంది ఏమిటి, క్రాస్గా లేకుండా చూసుకుంటూ మనం చూడండి. ఇంతేనండి, ఏమీ ఎక్స్ట్రా ఏమీ లేదు. ఇలాగా శారీ అనేది ఫోల్డ్ చేసుకున్నాక ఇలాగా పౌటంచ్ అనేది ఇలా వేసేసి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. చూసారా, ఇలాగా కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకుంటూ సైజుని బట్టి ఇలాగా వెనకాల నుంచి ముందుకు అనేది శారీ తీసుకురావాలండి. అప్పుడు ఎదర ఒక చూడండి ఇలాగా అంటే బింది చుట్టూ తీసుకురావాలి శారీ అనేది. అప్పుడే కదా మనకి శారీ ఫోల్డింగ్ అనేది రెండు వైపులా కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకుంటూ మనం అప్పుడు తాడు కానీ లేదా క్లిప్ కానీ లేదా ఒక ఏదైనా ఒక తాడుతో సహాయంతో కట్టేసుకుంటే సరిపోతుంది, లేదా పిన్ను పెట్టుకున్నా సరిపోతుంది. అది మీ ఇష్టం అండి, మీకు అందుబాటులో ఏది ఉందో దాన్ని బట్టి ఇలాగా ఇలా పిన్ని కానీ ఏదైనా పెట్టేసుకోండి. ఎదరికి కుచ్చిళ్ళు అనేది ఇలా వస్తాయి.
చూసారా అమ్మవారికి శారీకి పౌచింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇలా టైట్ చేసుకుని పౌచింగ్ అలా పెట్టుకోవడమేనండి అమ్మవారికి అయితే. చూస్తున్నారు కదా, అమ్మవారికి ఎంత అలంకరించినా తక్కువేనండి. ఇలాగా మొత్తం శారీ అనేది సరి చేసుకుని కుచ్చిళ్ళు కట్ట బాగా సరి చేసుకుంటే సరిపోతుంది మనకి. ఇలా గుండు పిన్నులు ఉంటే చాలా ఉపయోగపడతాయండి. ఆల్మోస్ట్ గుండు పిన్నులు పెట్టినట్లయితే మనకి శారీ పాడవదు, అక్కడికక్కడే పడుతుంది తప్పితే శారీ అనేది పోదండి, అంత బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో శారీ అనేది. ఫోల్డింగ్ అనేది అమ్మవారికి కట్టడం విజినే కదా. ఎక్కడ మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎక్కడైనా స్కిప్ చేశారంటే ఎక్కడ ఎలాగా ఏంటి అనేది మిస్ అయిపోతుంది. సో ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూసినట్లయితే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. చూడండి ఇలా పిన్ను పెట్టేశారంటే కనుక చూసారు కదా శారీ ఫోల్డింగ్ అనేది అలంకరణ ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు చూసేద్దాం మనం. చూడండి ఫట్ ఎంత ఫాస్ట్గా ఎంత గమ్మున త్వరగా చేయొచ్చో మనకి. మేమైతే దేవుడి రూమ్లోనే పెట్టుకుంటున్నాము, మీరైతే నేనైతే ఇలా పెట్టినండి, నేను సపరేట్గా పెట్టుకుంటాను. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే బాగుంది దేవుడి కాడ పెట్టుకోవడానికి వడ్లానం అనేది పెట్టే ఇలాగా హోమ్ మెంటే వాడు చేశాడు చూడండి తమ్ముడు అనేది. అవి కూడా హోమ్ మెంటేనండి, ఇంట్లోనే చేశాడు, చాలా బాగుంటాయి. ఇప్పుడు మన ఇష్టం అండి అలంకరణ ఏంటి ఎలాగ ఎంత చేయాలి ఏంటి అనేది మన ఇష్టం. అలాగా నెక్లెస్గా మీ దగ్గర గోల్డ్ ఉందా జ్యువెలరీస్ ఏమున్నా అలా వేసుకోవడం వల్ల అలంకరణ అనేది అమ్మవారికి చాలా బాగుంటుంది. మీ దగ్గర ఫేస్ ఉంటే ఫేస్ పెట్టుకోవచ్చండి, లేదా కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ. ఇలా జడ జడ వేయడం వల్ల మరింత అందంగా చాలా బాగుంటుందండి. జడ వేయడం వల్ల అమ్మవారు ఇంకా అందంగా కలకలలాడుతూ కనిపిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా జడ లేకుండా మన అమ్మవారిని పెట్టినట్లయితే కనుక కొబ్బరికాయ పెట్టేసి ఇలాగా ముఖం అనేది అమ్మవారి ఫేసు ఇలాగా కట్టేస్తే కనుక అమ్మవారు వచ్చినట్టే ఉంటారండి. ఫేస్ అనేది చిన్నదండి, అలంకరణ చేసేటప్పటికి అన్నీ డెకరేషన్ చేసేటప్పటికి అలా వచ్చారు అమ్మవారి ఫేసు. చూడండి అలా వెనక్కి కట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా అమ్మవారు ఎంత బాగా కనిపిస్తున్నారో, మనకి సేమ్ అమ్మవారు వచ్చినట్లే ఉన్నారు కదండి. ఇంకా పూర్తి వీడియో చూసారంటే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. అప్పుడే కదండి మనకి ఒక క్లారిటీ అనేది వస్తుంది. కుచ్చిళ్ళు అనేది ఇలాగా సరి చేసుకుంటే సరిపోతుంది. ఈ కుచ్చిళ్ళలోనే అందం అనేది బాగా వస్తుందండి, అందంగా కనిపిస్తారు అమ్మవారు అనేది.
ఇక్కడ మనకి పాదాలండి, అమ్మవారి పాదాలు అక్కడ కూడా అలాగా సారీకి టైట్ చేసేసి కొంచెం గుండు పిన్ అనేది పెట్టేసామంటే కనుక మనకి అమ్మవారి పాదాల్లో బాగా వస్తాయి. చూడండి అలాగా మనకి ఎలా మోకాల్లాగా ఉంది కదా అమ్మవారి కాలు. చూసారా పాదం అనేది అమ్మవారికి ఎంత బాగుందో, చిన్నపిల్లల్లాగా ఉంటారు కదండి లక్ష్మీ అమ్మవారు. ఇంకొకటి కూడా సేమ్ అండి, అలాగే చేయాలి సేమ్. పూర్తి వీడియో చూసారంటే మీకు ఒక ఐడియా వస్తుందండి. ఎక్కడా స్కిప్ చేయకుండా మన వీడియోను పూర్తి వీడియో చూడండి, అప్పుడే మీకు ఏదైనా కూడా ఒక క్లారిటీగా వచ్చి ఈజీగా చేసుకోగలుగుతారు. చూసారా ఇలాగా అమ్మవారి పాదాలు అయితే రెడీ చేసేసుకున్నాము. అలంకరణ ఆల్మోస్ట్ అయిపోయింది. మనకి పువ్వులు ఎడతామా మన ఇష్టం అండి. డెకరేషన్ ఇంకా ప్రొఫెషన్గా ఏమైనా పెట్టాలా ఏంటి అనేది చూసుకుని అయితే మీరు పెట్టవచ్చు. ఇలాగైతే అమ్మవారిని రెడీ చేసేసుకోవచ్చండి. ఈ సారీ కలర్ కానీ ఇక చాలా బాగున్నారు అమ్మవారు అయితే కనుక చూడడానికైనా. ఇలాగా అమ్మవారు రెడీ అయిపోయారు కదా. మీరు పువ్వులు వేస్తారా ఏం వేస్తారా అనేది మీ ఇష్టం అండి. చూడండి ఎంత బాగున్నారో అమ్మవారు అయితే కనుక కలకలలాడుతూ. సారీ ఫోల్డింగ్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఎక్కడ స్కిప్ చేశారంటే కనుక మిస్ అయిపోతుందండి. ఎలా కట్టాలి, అమ్మవారి పాదాలు ఎలా పెట్టి పెట్టాలి, ఏ విధంగా పెట్టాలి, అమ్మవారి హస్తరేఖలు ఎలా పెట్టాలి, కుర్చీలు ఎలా పెట్టాలి, అలంకరణ ఎలా చేయాలి, ఫస్ట్ ఎలా మన అమ్మవారిని కూర్చోబెట్టుకోవాలి అనేది మొత్తం వీడియో కూడా ఫుల్గా కొంచెం లెంత్ అయినా కూడా మీరు చూసారంటే కనుక మనకి ఫుల్ వీడియో చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుందండి. ఇలాగా మీరు కూడా అమ్మవారిని ఇలాగే రెడీ చేసుకోవచ్చు, ఇంకా బాగా కూడా రెడీ చేసుకోవచ్చండి. అందుకోసమే మన వీడియోని పూర్తి వీడియో చూడండి. కొత్తగా చూసేవాళ్ళు కొత్తగా చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చింది అమ్మవారు, ఎలా రెడీ చేసాము ఏంటి అనేది, మీరు ఎలా రెడీ చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. చూసారా అమ్మవారిని అయితే మేము ఇలా రెడీ చేసుకున్నాము, మీరు ఎలా రెడీ చేస్తారు చూసారు కదండి. ఇలాగా అమ్మవారిని అలంకరించేసుకున్నాము, పువ్వులు అన్నీ కూడా పెట్టేశాము. ఇలాగైతే దీపారాధన అయితే చేసేసుకున్నాము. మీరు ఎలా చేస్తారు ఏమిటి అనేది కామెంట్ చేయండి. ఇలాగా పెట్టుకున్నాక పూజ అనేది ఇలా చేశాక కింద కూడా ఇలా పెట్టుకోవచ్చండి, బాగుంది కదా.
చూడండి ఎంత బాగుందో. చూసారు కదండి, ఇలాగా అమ్మవారిని రెడీ చేసుకున్నాక ఆరతి, పళ్ళు, పువ్వులు, ప్రసాదాలు ఇలా పెట్టుకుని మనం డెకరేషన్ చేసేసుకుంటే సరిపోతుంది. కొబ్బరికాయ, పళ్ళు, పులిహోర, దద్దోజనం, ఇంకా ఒకటి కాదండి, బూర్లు, గారెలు, మీకు ఏ ఇష్టమో, మీకు ఏది చేస్తారో, మీ సాంప్రదాయం ఏముంటుందో దాన్ని బట్టి మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే చాలు. చూసారా అమ్మవారు అయితే కలకలలాడుతూ చూసారు కదండి. అమ్మవారికి అయితే ఇలా పూజ చేసుకుని అలంకరణ పూజ అనేది మొత్తం అయిపోయింది. మనకి పూజ అనేది ముగిసిపోయింది. ఇక్కడైతే హారతి ఇచ్చేసి అమ్మవారికి మొత్తం పువ్వులు అనేది మేము గుచ్చుకునేది అన్నీ కూడా చాలా ఉన్నాయండి. ఇంత వీడియో పెట్టాలంటే మీకు లెంత్ అవుతుంది కాబట్టి ఏదో షార్ట్లో చూపిస్తున్నాము. మీకు పూర్తి వీడియో చూడండి. సారీ ఫోల్డింగ్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి మీరు అలా చూడండి. ఇక్కడైతే మా మనవరాలండి, ఆరతి ఇచ్చే కాడైతే మా మనవరాలు. చూసారా ఆరతి అనేది ఇస్తున్నారు కదండి పాప. చూడండి పంచహారత చూసారు కదా, ఇలాగా అమ్మవారికి హారతి ఇచ్చేయండి కదండి. పూజా విధానం అనేది ఇలా ఉంటుంది. మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.